దేవునికి మహిమ కలుగును గాక. దేవా దేవుని చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనం. దావీదు బలం చూసుకొని నిలబడలేడట గొల్యాతు ముందల, దేవుని బలాన్ని చూసి నిలబడ్డాడట. దేవునికి మహిమ కలుగును గాక. ఈ గులకరాయితో నేను ఈ ఇజ్రాయేల్ మీద ఉన్న నిందని పోగొట్టొచ్చు, ఈ ఫిలిష్తీయుని నేను హతమార్చొచ్చు అని దేవుని బలాన్ని తీసుకొని ముందుకు పరిగెత్తిండట. దేవునికి మహిమ కలుగును గాక. అలనాడు నేను గొర్రెలను తరిమేటప్పుడు, హల్లెలూయా దేవునికి స్తోత్రం, ఎలుగుబంటిని తరిమేసిన, ఆ గొర్రెలను నేను పరిపాలించేటప్పుడు అక్కడ వచ్చిన సింహాన్ని తరిమేసిన, అక్కడ వస్తున్న తోడేళ్ళని తరిమేసిన, నాకు అవ్వెంతో ఆఫ్టర్ ఆల్ ఈ గొల్యాతు కూడా అంతే అని దేవుని బలాన్ని నిరూపించుకున్న దావీదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే అన్నాడట దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం నలభై ఐదవ వచనం చూద్దాం. దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెము ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇజ్రాయేల్ సైన్యము మీదికి యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినము యెహోవా నిన్ను నా చేతికి అప్పగించెను. దేవునికి స్తోత్రం. నేను నిన్ను కొడతా, నేను నిన్ను చేస్తాను, నేను నిన్ను చంపుతా అనట్లేడు. యెహోవాయే నిన్ను నా చేతికి అప్పగిస్తాడు. దేవుని ఆత్మ నీలో ఉన్నది కాబట్టి నీవు దైవికమైన మాటలు చెప్తావని దానియేలు గురించి అలనాడు కల్దీల రాజ్యంలో ప్రచురం చేసింది. ఈరోజు దావీదు ఒకటే మాట అంటుంది, యెహోవా నిన్ను నాకు అప్పగిస్తాడు, నేనేం చెయ్యలేను, నాకంత బలం లేదు, నేనేం చేసినా సరిపోదు, నా దేవాది దేవుడు నిన్ను నాకు అప్పగిస్తాడు కాబట్టి నువ్వు తుత్తనేలుగా తుంచబడుతున్నావు, నువ్వు నేల పడతావని ఒకటే వార్నింగ్ ఇస్తుండే. ఏమంటుండు? ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇజ్రాయేలులో దేవుడు ఉన్నాడని లోక నివాసులు అందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకు భూ మృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతనైనను ఈట చేతనైనను రక్షించువాడు కాదని ఇదండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధం యెహోవాదే, ఆయన మిమ్మల్ని మా చేతికి అప్పగించున్నాడని చెప్పాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యుద్ధం జరిగించేది సైన్యం కాదు, సైన్యాధిపతి కాదు, సైన్యములకు అధిపతి అయిన యెహోవాయే యుద్ధం జరిపిస్తాడు. నేనేమి చేయలేను, ఆయన నిన్ను నాకు అప్పగిస్తుండు కాబట్టి ప్రతి సమస్యకి పరిష్కారానికి విజయం ఆయనదే. ఆయనే నన్ను ఈ రోజు ఇక్కడ నిలబెట్టిండు. ఈ ఫిలిష్తీయులు అందరూ హతమార్చడానికి కారణంగా దేవాది దేవుడు నన్ను తీసుకొచ్చిండని దావీదు ఎంతగా దేవుని దగ్గర మొరపెట్టి దేవుని దగ్గర దావీదు హల్లెలూయా గొల్యాతు గురించి అడిగి దేవుని సన్నిధిలో నుంచి ధైర్యాన్ని పొందుకొని బలాన్ని పొందుకొని ఆ గులకరాళ్ళు తీసుకొని వచ్చి ఆయన సన్నిధిలో నేను, దేవా ఇది యుద్ధభూమే కానీ నీ సన్నిధి నీ దగ్గర నిలబడుతున్నా, నువ్వు హతమార్చు, నువ్వు యుద్ధం చెయ్యి అని చెప్పి దావీదు దేవుని మీద ఆధారపడి గొల్యాతును చంపడానికి ఆ యుద్ధ భూమిలోనికి వచ్చేసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. విజయం వచ్చి యుద్ధము యెహోవాది అని ప్రకటింపబడ్డది. ఈరోజు నీ బలాన్ని చూసుకొని, నీ అధికారాన్ని చూసుకొని, నీ ఆలోచనలను చూసుకొని నువ్వు ఎంతగా బలహీనుడవు అయిపోతున్నావు. ఆ బలం క్రీస్తుది నువ్వు ధరించుకున్నప్పుడు దేవుడు నీ గొప్ప కార్యాలు చేస్తాడు. తండ్రి యేసయ్యనికే స్తోత్రం. గొప్ప దేవ అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాను తండ్రి.
నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కృప చూపించు. నీ దయ దయచే, నీ బలం ఈ బలం నాదని రెండో మారు చెప్తున్నాను కదా ప్రభా. నీ బలమంతా నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తే యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.